హాయ్, హలో, నమస్తే, welcome to Kumar vlogs. ఏంటి ఇంతకుముందు కుమార్ వ్లాగ్స్ ముందు నమస్తే, వనకం, సలాం అలైకుం అని వచ్చేవి, ఇప్పుడు అలాంటివి ఏం లేకుండా డైరెక్ట్గా వస్తుంది ఏంటని చూస్తున్నారా? లేదండి, రీసెంట్గా జరిగిన టెర్రరిస్ట్ అటాక్ వల్ల నాకు అక్కడ నమస్తే, వనకం, సలాం అలైకుం, ఆ సలాం అలైకుం అనేది తీసేయాలనిపించింది అనమాట. ఎందుకు అంటే మనందరికీ తెలిసిన విషయమే కదా, ఇరవై ఆరు మందిని అయితే కనుక వాళ్ళు హత్య చేసి చంపడం అయితే జరిగింది. అది కూడా ముస్లిమ్మా నువ్వు అని అడిగి మరీ చంపారు చూసారా. అక్కడైతే నేను కొంచెం చాలా బాధపడ్డాను అనమాట. యాజ్ ఏ ఇండియన్గా నాకు అది నచ్చలేదు. సో దానికోసం ఇంకా నా వీడియోస్లో కూడా ఫ్యూచర్లో వచ్చే వీడియోస్లో ఎక్కడ సలాం అలైకుం అని చెప్పాలని ఇంట్రెస్ట్ అయితే రాలేదు. మనం ఇప్పుడు ఈ వీడియోలోకి అయితే వెళ్ళబోతున్నామండి. వీడియోలో వచ్చేసి మనం చెన్నై దగ్గరికి అయితే వెళ్ళాము. చెన్నై దగ్గర నుంచి చెన్నై ఎగ్మోర్ స్టేషన్కి అయితే చేరుకున్నాం అనమాట, మెట్రో యూస్ చేసి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి అందరికీ అయితే కనుక మేడే శుభాకాంక్షలు అండి. అలాగే మనకి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఛానల్ వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ మనకి సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదు, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎప్పుడు సబ్స్క్రైబ్ చేయమని చెప్పి వీడియో లాస్ట్లో అయితే అడుగుతున్నాను, బట్ రీసెంట్గా నేను చాలా వీడియోస్ అయితే వాచ్ చేస్తూ ఉన్నాను అనమాట యూట్యూబ్లో. అందరూ ఎలా చెప్తున్నారు ఏంటి అని వాళ్ళందరూ చెప్పేదైతే కనుక వీడియో స్టార్టింగ్లో ఉంటుంది. సరే మనం కూడా వీడియో స్టార్టింగ్లో చెప్పి ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా చెప్తున్నాను. ఇంకా మనం వీడియోలోకి వెళ్తే కనుక నేను ఇప్పుడు అరుణాచలం అయితే వెళ్ళబోతున్నానండి. విజయవాడ టు చెన్నై సెంట్రల్కి వచ్చాను. చెన్నై సెంట్రల్ నుంచి ఎగ్మోర్కి వచ్చాను మెట్రో యూజ్ చేసి. మళ్ళీ అక్కడి నుంచి అయితే కనుక తిరువన్మలైకి మళ్ళీ ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ అవర్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది నేను తిరువన్మలై వెళ్ళటానికి. సో ఫైనల్గా తిరువన్మలై స్టేషన్కి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ నుంచి మనం అరుణాచలం గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి బస్ తీసుకొని అరుణాచలం గుడి దగ్గరికి అయితే వెళ్దాం అనుకుంటున్నాను నేను. మనం ఏ రైల్వే స్టేషన్ ముందుకెళ్ళినా కానీ మనకి నేషనల్ ఫ్లాగ్ అయితే కనబడుతుంది కదండి. అలా నాకు ఇక్కడ తిరంగా కనబడంగానే ఒక హై మూమెంట్ అనమాట. అలా తిరంగా ఎగరడం చూస్తున్నప్పుడు అయితే కనుక మామూలుగా లేదు. సో అలా మనం గుడి దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. నేను వచ్చేసేపటికి చాలా నైట్ అయిపోయిందండి, ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. సో ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా రెడీ అయ్యి వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాను. మనకి గుడి దగ్గరలోనే అయితే కనుక వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకొని మనం ఫ్రెష్ అప్ అవ్వడానికి, ఇంకా మన లగేజ్ ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడే ఉంచడానికి అయితే కనుక ఒక సత్రం లాంటిది అయితే దొరికిందండి నాకు. అక్కడ అడిగినప్పుడు చెప్పారనమాట ఆటో డ్రైవర్ని. సో నేను అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి సత్రం దగ్గర బ్యాగ్స్ అవన్నీ పెట్టేసేసి ఇంకా గిరి ప్రదక్షిణకి అయితే స్టార్ట్ అయిపోదాం అని చెప్పేసి గుడి దగ్గరికి అయితే వచ్చానండి. గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయ్యే ముందు అయితే నాకు ఒక చిన్న డౌట్ వచ్చిందనమాట, మన రోడ్డుకి లెఫ్ట్ సైడ్ నడవాలా రైట్ సైడ్ నడవాలా అని. ఎందుకు అంటే నేను ఇంతకు ముందు ప్రవచనాలు గుడిలో చెప్పే వాటిలో విన్నాను, రోడ్డుకి రైట్ సైడ్ అయితే కనుక దేవుళ్ళు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు, మనమైతే కనుక లెఫ్ట్ సైడ్ చేయాలి అని చెప్పేసేసి. మనం ఇప్పుడైతే కనుక ఫస్ట్ లింగం దగ్గర ఉన్నాం. మనం ఈ దారిలో వెళ్ళేటప్పుడు మనకి కొన్ని లింగాలు అయితే వస్తూ ఉంటాయి. మనకి ఇక్కడ ఫస్ట్ లింగం వచ్చేసి ఇంద్రలింగం అండి. ఇలా వెళ్తున్న దారిలో నేను అక్కడ చూసిన బోర్డు మీద చూసిన దాని ప్రకారం అయితే కనుక ఆల్మోస్ట్ మనకి నైన్ లింగాస్ కనబడతాయి అన్నమాట. తొమ్మిది లింగాలు ఉంటాయి. అవి వచ్చేసి మనకి ఇంద్రలింగము, వాయులింగము, అలాగే యమలింగము, ఇలా కొన్ని లింగాలు ఉన్నాయి. మనం వెళ్ళే దారిలో అయితే చూద్దాం వాటిల్ని. మనం అలా ముందుకు వెళ్తుంటే కనుక మనం తిరిగే గిరి ప్రదక్షిణ చుట్టూ వినాయకుడు, వినాయక స్వామి, అలాగే మనకి మిగతా దేవుళ్ళు గుళ్ళు అయితే కనబడుతూ ఉంటాయి. అమ్మవారివి, కుమారస్వామివి, వినాయకుడివి. కంటిన్యూస్గా మనం వెళ్ళే ఏదైతే గిరి ప్రదక్షిణ ఉందో అది మొత్తం కనబడుతూనే ఉంటాయండి. మనకి ఏదో ఒక విధంగా ఏదో ఒక దేవుడి రూపంలో ఏదో ఒక విగ్రహం అయితే కనబడుతూ ఉంది. అరుణాచలం హిస్టరీకి వస్తే కనుక మనకి ఎప్పుడైతే కనుక బ్రహ్మ విష్ణు మా ఎవరి ముందు ఏంటి అని చెప్పేసి గొడవ పడతారు కదా, అప్పుడైతే మహాశివుడు లింగ రూపంలో అయితే ఉద్భవించి ముందు ఒకళ్ళు ఎవరైతే నన్ను ఫస్ట్ కనిపెడతారో వాళ్ళే గొప్ప వాళ్ళు అన్నట్టుగా చెప్పడం జరుగుతుంది కదా. ఆ లింగం అయితే కనుక మనకి అరుణాచలం లింగం అండి. ఇక్కడే మనకి అరుణాచలం విలే ఏదైతే హిల్ ఉందో ఆ హిల్ మీద నుంచి స్టార్ట్ అయినట్టుగా చెప్తూ ఉంటారనమాట. ఇక్కడ నుంచి కనుక్కోలేకపోతారు అది, ఎందుకంటే విశ్వాలు దాటి ముందుకు వెళ్ళింది కదా, సో దానివల్ల వాళ్ళు కనుక్కోలేకపోతారు. అప్పుడు శివుడు వచ్చి మనకి శివుడికి బ్రహ్మ ఎప్పుడైతే అబద్ధం చెప్తారో ఆ శాపం, ఇంకా ఆ స్టోరీ మొత్తం మనకు తెలిసిందే కదా. ఆ విధంగా అయితే కనుక మనకి అరుణాచలం లింగం అయితే కనుక ఆవిర్భవించడం అయితే జరిగింది. అలాగే ఇంకా పైనుంచి ఋషులు కానీ దేవుళ్ళు కానీ వచ్చి శివుడిని అనుగ్రహించుకోవడం కోసం అని చెప్పేసేసి ఆ చుట్టుపక్కల ఏవైతే మనకి గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటామో ఆ గిరి ప్రదక్షిణ చుట్టూ మనకి లింగాలు అయితే స్థాపించడం అయితే జరిగింది. మనకి వెళ్ళే దారిలో దక్షిణామూర్తి స్వామివారు, అలాగే మనకి వాయులింగం అని, అగ్నిలింగం అని చెప్పి, చంద్రలింగం, సూర్యలింగం, ఇలా వేరియస్ లింగాలు అయితే లింగాలు అయితే కనుక మనకి దర్శనమిస్తూ ఉంటాయండి. మనం అవన్నీ చూసుకుంటూ అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఎక్కడ ఏది మిస్ అవ్వకుండా మనం ఈ గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మాత్రం మనం చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటాం. బట్ కొంతమంది చూసుకొని అయితే గిరి ప్రదక్షిణ చేయాలండి. చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళేటప్పుడు దారిలో మనకు కొన్ని ఫెసిలిటీస్ అయితే ఉండట్లేదు. ఆ ఫెసిలిటీస్ అన్ని ముందే చూసుకొని మనం ఏమేం కావాలి ఏంటి తీసుకొని వెళ్ళటం అయితే మంచిదన్నమాట. అండ్ అరుణాచలం గిరి ప్రదక్షిణ చేస్తున్నంతసేపు నాకైతే కనుక నాకు మ్యాక్స్ మొత్తం తెలుగు వాళ్ళే కనబడ్డారండి. తెలంగాణ నుంచి వచ్చినా కానీ, ఆంధ్ర నుంచి వచ్చినా కానీ, అండ్ ఇంకా అదర్ పార్ట్స్ ఆఫ్ కంట్రీ ఏదైతే ఉందో ఇండియా, చాలా తక్కువ మంది ఉన్నారు. మన వాళ్ళు మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారండి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అయితే కనుక నేను మొత్తం తెలుగు వాళ్ళని మీట్ అవుతానే మూవ్ అవుతూ ఉన్నాను అనమాట. నేను వెళ్ళింది సోలో ట్రిప్ కాబట్టి నేను సింగిల్గా అలా వెళ్తూ ఉన్నప్పుడు నా పక్క నుంచి పాస్ అయ్యేది ఫ్యామిలీస్ అవన్నీ కానీ, లేదా బ్యాచిలర్స్ వచ్చినా కానీ, లేదా ఫ్రెండ్స్ అందరు కలిసి వచ్చినా కానీ వాళ్ళందరూ తెలుగు వాళ్ళే మ్యాక్స్ ఉన్నారండి. తమిళనాడు వాళ్ళు కానీ చాలా తక్కువ ఉన్నారు ఇక్కడ అసలు. అండ్ కొన్ని ఏరియాస్లో అయితే కనుక మనకి దేవుడు ఏ దేవుడు ఏంటి అని తెలుసుకోవడానికి కూడా కొంచెం ఇబ్బంది అయితే అయింది. ఎందుకు అంటే నేమ్స్ అనేవి మోస్ట్లీ తమిళ్లో ఉన్నాయన్నమాట కొన్ని దగ్గరలో. అన్ని గుళ్ళ దగ్గర అయితే కనుక తెలుగులో మనకి నేమ్స్ అయితే అవైలబుల్గా ఉండవండి. అలాగే ఇంగ్లీష్ అండ్ తమిళ్లో ఉంటాయి. కొన్ని ఏరియాస్లో ఇంగ్లీష్ కూడా ఉండట్లేదు, జస్ట్ తమిళ్లో నేమ్ రాసి వదిలేస్తున్నారు అనమాట. మనకు అదైతే అర్థం కావట్లేదు. అలా నేను దారిలో వెళ్తున్నప్పుడు అయితే కనుక నాకు జింకలు కనబడడం అయితే జరిగింది. వాటిని కూడా వీడియో అయితే తీసానండి. జింకలు చాలా ఉన్నాయి అక్కడ. అవి రోడ్ క్రాస్ చేయడానికో మరి దేనికోసం ఆగాయో తెలీదు, బట్ అక్కడైతే ఉన్నాయి. సరే మన వీడియోలో ఉంటాయి కదా అన్నట్టుగా తీసాను అనమాట. ఇంకా అలా ముందుకు వెళ్తూ ఉంటే కనుక మనం చాలా గుళ్ళు అయితే క్లోజ్ చేసి ఉన్నాయండి. ఎందుకంటే మేము నైట్ పూట చేస్తున్నాం కదా గిరి ప్రదక్షిణ. అదే పొద్దున పూట అయితే కనుక మనకి చాలా వరకు ఓపెన్లో అయితే ఉండేయేమో. మీకు చెప్పాను కదా చంద్రలింగం, సూర్యలింగం ఇలా చాలా ఉంటాయని చెప్పి, వరుణలింగం. ఇప్పుడు అవన్నీ నేను అలా చూసుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాను అనమాట దారిలో.
ఓపెన్ దగ్గర ఉన్న దగ్గర అయితే కనుక లోపలికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకోవడం, ఒకవేళ ఓపెన్లో లేకపోతే కనుక దాన్ని ఫా చూసి గ్రిల్స్లో చూసి ముందుకైతే సాగుతున్నాను అనమాట. మనకి ఈ గుడిలో ఆర్కిటెక్చర్ అయితే కనుక ద్రావిళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళ ఆర్కిటెక్చర్ కింద అయితే కనబడుతూ ఉంటుంది. ఆ తర్వాత చోళులు వచ్చారు, నైన్టీన్ టు ఫిఫ్టీన్ సెంచరీ వాళ్ళు డెవలప్ చేశారు. ఆ తర్వాత ఇంకా విజయనగర సామ్రాజ్యం తెలుసు కదా మనకి. ఇంకా విజయనగరం రాజులు ఎవరైతే శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారో అతను ఈ గుడికి మెయిన్ ఏదైతే కనుక గోపురం ఉందో దాన్ని అరవై ఆరు మీటర్లు హైట్ గోపురం అయితే కనుక శ్రీకృష్ణదేవరాయలు గారు అయితే కట్టించడం జరిగిందండి. అది వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్ ఉండే గోపురం అనమాట. ఇంకొకటి ఏంటి అంటే మనకి రమణ మహర్షి గారు తెలుసు కదండి. రమణ మహర్షి గారు ఇక్కడే ఈ గిరి ఏదైతే అరుణాచలం హిల్ ఉందో మనకి అందులోనే ఆయన జపం అయితే చేయడం అయింది, మెడిటేషన్ అయితే చేయడం జరిగిందండి. అండ్ మనం వెళ్ళే దారిలో అతని ఆశ్రమంలో అయితే కనుక చాలా కనబడుతూ ఉంటాయి ఆ స్వామివారి ఆశ్రమములు అనేవి. అండ్ అలా ముందుకు సాగుతూ వెళ్తే కనుక మనకి మోక్షదారి అని చెప్పేసి కనబడుతుంది అనమాట. ఆ మోక్షదారిలో నుంచి అందరం బయటికి రావడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు. బట్ కొంతమందికి అయితే అది కొంచెం ఇబ్బందికరం అవుతుంది అనమాట. బట్ ఆ మ్యాక్స్ టు మ్యాక్స్ అందరూ అయితే వచ్చేయడం జరిగిందండి. మనకి గిరి ప్రదక్షిణ వచ్చేసి ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే గిరి ప్రదక్షిణ చేయడం అయితే జరుగుతుందండి. ఫోర్టీన్ కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ తర్వాత అయితే కనుక మనం మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే రావడం జరిగింది. బట్ నేను వచ్చేపాటికి అరౌండ్ త్రీ అలా అవడం వల్ల ఎంట్రన్స్ అయితే లేదని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా అలా గోపురం దగ్గర ఉండి గోపురం కొన్ని ఇమేజెస్ తీసుకున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ ఫైవ్కి అయితే వచ్చాను అనమాట ఎంట్రన్స్ దగ్గరికి. మార్నింగ్ ఫైవ్కి వచ్చి ఆ గేట్ దగ్గర నిలబడి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ.